అలాగే ఇంకా దీర్ఘకాలిక వ్యాధుల గురించి మనం మాట్లాడుకుంటే ఆహ్, సోరియాసిస్ స్కిన్‌కి సంబంధించిన బాధలనేది కూడా పడుతూ ఉంటారు.
ఓకే ఓకే
చాలామంది కూడా మనం చూస్తూ ఉంటాం. బయటికెళ్ళినప్పుడు కూడా వాళ్ళు కొంచెం నామోషిగా ఫీల్ అవ్వడాలు, అది ఉన్నప్పుడు ఎంతో మానసికంగా కూడా వాళ్ళు చాలా డౌన్ అయిపోతూ ఉంటారు.
అదే ఓకే
మరి ఈ సోరియాసిస్‌కి సంబంధించి కానీ, ఈ స్కిన్‌కి సంబంధించి ఆయుర్వేదంలో ఏదన్నా దానికి కనిపె మీరేదైనా కనిపెట్టారా?
ఓకే చాలా మంచి మెడిసిన్ కనిపెట్టామండి మేము.
ఓకే.
మరి మెడిసిన్ చూసినట్లయితే మరి ఆనంద తైలం, ఇది ఆయుష్ డిపార్ట్మెంట్ ద్వారా పరిశోధన చేయబడినటువంటి మెడిసిన్ ఇది. ఈనాడు మనం చూసినట్లయితే చర్మ వ్యాధులు, సోరియాసిస్ కావచ్చు, ఇంకా ఎగ్జిమా లాంటి సమస్యలు కావచ్చు, చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మరి అలాంటి వారిని మనం చూసినప్పుడు వారి కొరకు ప్రత్యేకంగా తయారు చేశాం.
ఓకే.
మరి వనమూలికలు ఇరవై నాలుగు వనమూలికలతో ఈ మెడిసిన్ తయారు చేశాం. ఇది మనము లోనికి తీసుకోవచ్చు.
అంటే సార్?
మనము ఉదయకాలం ఒక పది డ్రాప్స్ లోనికి తీసుకోవచ్చు, చర్మం పైన రాసుకోవచ్చు, జుట్టుకు రాసుకోవచ్చు, మన శరీరం అంతటా దీన్ని రాసుకోవచ్చు.
హ్మ్. ఓకే. హుహుహు.
గజ్జి, తామర, సోరియాసిస్, కుష్టు లాంటి పుండ్లన్నింటి నుండి మనల్ని కాపాడుతుంది. చాలా బాగా పనిచేస్తుంది. ఇంతవరకు వాడినటువంటి వారందరూ గుడ్ రిజల్ట్ అని చెప్తా ఉన్నారు.
ఓకే.
కాబట్టి ఇది చాలా విలువైనటువంటి ఔషధ మొక్కలతో తయారు చేయబడినటువంటి మెడిసిన్ అండి. మరి ఆయుష్ డిపార్ట్మెంట్ ద్వారా పరిశోధన చేయబడినటువంటి తైలం ఆనంద తైలం.
ఓకే.
వాడి చూస్తే తెలుస్తుంది, వాడకుండా తెలియదు.
ఓకే.
ఈనాడు మనం తినే అటువంటి తిండి ఏ విధంగా ఉంది అంటే కల్తీ.
అవును.
మనము తినకూడని తింటున్నాం. మరి రసాయనాలు ఎక్కువగా మలితమైనటువంటి కల్ కలిసినటువంటి ఆహారాన్ని తింటున్నాం.
హ్మ్.
అలాంటి పరిస్థితుల్లో మనకు నానా రకాల చర్మ వ్యాధులు తలెత్తుతూ ఉన్నాయి.
యాహ్!
మరి రక్తం చెడుతూ ఉంది.
హ్మ్.
పులుపు ఎక్కువగా తినవద్దు, పులుపు ఎక్కువ తినవద్దు.
పులుపు ఎక్కువ తినకూడదు. హ్మ్.
మామిడికాయలు ఈ దొరికే సీజన్ ఇది.
హ్మ్.
ఉసిరికాయలు, మామిడికాయలు లేదా రేగి అలాంటి పులుపు ఎక్కువగా ఉన్నటువంటి చింతపండు లాంటివి ఎక్కువగా మనం తీసుకున్నట్లయితే, నిమ్మ జాతి లాంటి తినాల్సినంత తినాలి.
హ్మ్. హ్మ్.
అంతకు మించి కనుక మనం తీసుకున్నట్లయితే మన రక్తం మరి కలుషితమై చర్మ వ్యాధులు వచ్చే అటువంటి అవకాశం ఉంది. సోరియాసిస్ రావచ్చు, కుష్టు వ్యాధి రావచ్చు, ఇంకా నానా రకాలైనటువంటి చర్మ వ్యాధులు రావచ్చు. దాని ద్వారా మనము ఎన్ని మందులు వాడినా ప్రయోజనం ఉండదు.
హ్మ్.
ఎందుకంటే మళ్ళా తిరిగి మనము తినవలసినవి తింటూ తినకూడని మనము తినకుండా ఉన్నట్లయితే, మాంసాహారం ఎక్కువ తినకుండా ఉన్నట్లయితే, పులుపుని కొంచెము మనం తినకుండా ఉన్నట్లయితే, ఈ మెడిసిన్ వాడుకున్నట్లయితే తప్పక రిజల్ట్ వస్తుంది.
హ్మ్. ఓకే. Sir, గుడ్ రిజల్ట్ ఉంటది.
good result ఉంటుంది, గుడ్ రిజల్ట్ ఉంటుంది.
సార్, ఇదైతే మీరు చెప్పడము స్కిన్ అండ్ హెయిర్‌కి గూడా పనికొస్తుంది అని చెప్పేసి.
మరి మనకు స్కిన్ అండ్ హెయిర్ ఆయిల్ ఇది రెండు విధాలా మనం వాడుకోవచ్చు.
హ్మ్.
జుట్టు పెరగడానికి పనికొస్తుంది, మనకు పేను కొరికిన దగ్గర జుట్టు కొత్త జుట్టు మొలిపిస్తుంది, చర్మ వ్యాధులను తగ్గిస్తుంది.
అంటే హ్మ్. ఓకే. ఓకే.
రెండు విధాలుగా మనకు పనికొస్తుంది. ఇది చాలామంది వాడుకుంటా ఉన్నారు. ఇది మీకు కావాలంటే మాకు ఫోన్ చేయవచ్చు. దీని మీద అడ్రస్ ఉంది.
ఓకే. నార్మల్‌గా ఇది తీ ఇది వాడే విధానం ఎలా సార్?
ఒక స్పూన్ తలకు రాసుకోవచ్చు.
హ్మ్.
ఒక పది చుక్కలు అంటే డ్రాప్స్ లోనికి తీసుకోవాలి పరిగడుపున సోరియాసిస్ ఉన్న వాళ్ళైతే.
హ్మ్. ఓకే.
ఓకే, మనము సోరియాసిస్ తగ్గడానికి మూడు నెలలు వాడాలి.
హ్మ్. హుహు. ఓకే.
మూడు నెలలు వాడినట్లయితే సోరియాసిస్ నుండి మనకు ఉపశమనం కలుగుతుంది.
హ్మ్.
ఇంకా తినకూడని తినకుండా ఉండాలి. ఆ విధంగా ఉన్నట్లయితే సోరియాసిస్ నుండి మనకు ఇది అద్భుతంగా మనకు ఆ బాధ నుండి విముక్తి కలిగిస్తుంది.
ఓకే. రిజల్ట్ అయితే హ్మ్. ఓకే.
తప్పక మీరు వాడి చూడండి. మీకు కావాలంటే నాకు ఫోన్ చేయండి.
ఓకే. స్కిన్‌కి అండ్ హెయిర్‌కి అని మీరైతే ఆనంద తైలం అని చెప్పేసి చెప్పారు.
ఓకే, మీ ఖచ్చితంగా ఆనంద తైలం అనే పేరుంది, ఎందుకంటే దీన్ని నేనే కనిపెట్టాను కాబట్టి నా పేరు పెట్టుకున్నాను.
Yeah! Okay.
మీకు ఆనందాన్ని ఇస్తుంది తప్పకుండా.
ఓకే.
వాడి చూడండి. ఆనందాన్ని కనుక ఇవ్వకపోతే, మీకున్న బాధ నుండి మీకు సంతోషం కలగకపోతే నాకు ఫోన్ చేయండి.
ఓకే.
ఎందుకంటే ఇది ఇందులో ఎలాంటి ఔషధాలు నేను కలిపి ఈ నూనె తయారు చేశానో నాకు తెలుసు.
హ్మ్.
కాబట్టి తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. మీరు వాడి చూడండి.
ఓకే.
వాడి చూసిన తర్వాత నాకు ఫోన్ చేయండి.
Okay sir. Nice sir. ఏందంటే మీరు ఇంత కాన్ఫిడెంట్‌గా చెప్తున్నారంటే మీరు ఈ తైలం మీద కానీ ఎంత కాన్ఫిడెంట్‌గా ఉన్నారో అర్థమవుతుంది. అవిచ్చిన రిజల్ట్స్ ఎంత బాగున్నాయో అర్థమవుతుంది.
తప్పకుండా అండి. మీకు రిజల్ట్ రాకపోతే నాకు ఫోన్ చేయండి.
హ్మ్.
నేను ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అని చెప్తున్నా, ఎందుకంటే ప్రపంచంలో టూ ఇన్ వన్ మెడిసిన్ ఇంకోటి ఇట్లాంటి ఆయిల్ ఏది లేదు.
యాహ్!
ఎందుకంటే రెండు విధాలా పనిచేస్తుంది, మరి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు.
యాహ్!
కాబట్టి ఇలాంటి మెడిసిను నా దగ్గర ఉంది. మీకు కావాలంటే మేము పంపిస్తాం.
ఇది సోరియాసిస్ వాళ్ళైతే ఎన్ని నెలలు వాడాలి?
మూడు నెలలు వాడాలి.
హుహు.
మూడు నెలల్లో మనకు రిజల్ట్ వస్తుంది.
ఓకే.
కాకపోతే మనకు కొంచెం ఎక్కువగా ముదిరినటువంటిదైతే ఇంకొక మూడు నెలలు ఎక్స్ట్రా వాడుకున్నా తప్పేం లేదు, వాడుకోవచ్చు.
ఓకే.
చర్మం మీ పైన అంతా రాసుకోవచ్చు, లోనికి కూడా తీసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. నాకు ఆయిల్ మిల్ ఉంది. నేను కొబ్బరి తీసుకొని మిల్లులో వేసి ఆడించి నూనె తీసి ఆ నూనెతోనే తయారు చేస్తాను. ఎందుకంటే మనం లోనికి తీసుకోవాలి, చర్మం పైన రాసుకోవాలి, తలకు రాసుకోవాలి.
హ్మ్.
కాబట్టి ఎలాంటి మరి బయటకు ఉన్నటువంటి నూనెని మాత్రం నేను వాడను.
ఓకే.
ఓకే, స్వచ్ఛమైనటువంటి కొబ్బరి నూనెతో దీన్ని తయారు చేశాను.
సో హ్మ్.
మనం లోనికి తీసుకోవచ్చు. మీకు కావాలంటే నేను వాడి చూస్తాను.
యాహ్! మంచి క్వాలిటీ ఉన్న ఆనంద తైలం అనమాట.
అవునండి.
So, nice sir. Ganta Anandam గారు, మెయిన్‌గా మీరు ఇప్పటి వరకు కొన్ని దీర్ఘకాలిక వ్యాధి వ్యాధుల గురించి, సో మీరు కనిపెట్టిన ఔషధాల గురించి చూపించారు.
ఓకే
అలాగే పక్షవాతం వచ్చిన వాళ్ళు అండ్ నరాల బలహీనత కానీ, సో కొన్ని కొన్ని నరాల నొప్పులు వచ్చేవి కూడా కొన్ని ఈ మధ్య మనం చూస్తున్నాం. అది విటమిన్ డెఫిషియన్సీ వల్లనో ఇలాగా.
ఓకే ఓకే
సో అలాంటి వాటికి ఏమన్నా మన దగ్గర ఔషధం కనిపెట్టింది ఏదైనా ఉందా?
ఓకే చాలా బాగా చక్కని ఔషధం ఉందండి మా దగ్గర.
మరి పక్షవాతం వచ్చి మరి చేతులు కాళ్ళు టిగ్గికపోయినటువంటి వాళ్ళు కూడా తిరిగి సరి చేయబడుతున్నాయి. మీకు కావాలంటే ప్రూఫ్ చూపి చూపిస్తాను.
ఓకే.
మరి ఈ నూనె అండి, ఈ తైలం, ఈ తైలాన్ని కనుక మనము మర్దన చేసినట్లయితే పక్షవాతం లేదా ఏదైనా దెబ్బలు తగిలి ఏదైనా దెబ్బలు తగిలి నరాలు చచ్చుబడిపోయినట్లయితే ఈ విధంగా ఒకవేళ చేతులు ఈ విధంగా వంకరపోయినట్లయితే మళ్ళీ తిరిగి యథావిధిగా మామూలు స్థితికి వస్తున్నాయి. ఆ తైలం మర్దన చేసి కాపడం పెట్టాలి.
ఓకే.
ఓకే, ఈ ఆ రికవరీ ఆయిల్ ఇది.
నరాల రికవరీ ఆయిల్ అని చెప్పారు.
మరి నరాల రికవరీ ఆయిల్ ఇది. మరి న నరాలు ఎక్కడైనా మరి పురుషులకు చూసినట్లయితే పురుషాంగం పనిచేయకుండా ఉన్నటువంటి స్థితిలో వారు చాలామంది దీన్ని వాడుకున్నారు.
ఓకే.
కాబట్టి వారందరూ గుడ్ రిజల్ట్ ఉంది సార్ అనే చెప్పారు. కాబట్టి మరి చచ్చుబడినటువంటి నరాలు, పక్షవాతంతో మరి పడిపోయినటువంటి కాళ్ళు చేతులు తిరిగి సరిచేయబడినట్లు వారు కూడా చెప్పారు. నా దగ్గర వీడియోస్ ఉన్నాయి, నేను చూశాను, నేను చేశాను. వాళ్ళ దగ్గర మనము వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనకు చక్కని రెస్పాన్స్ వచ్చింది. ఇది మనకు నరాలు ఎక్కడైనా శరీరంలో ఎక్కడైనా నరాలు చచ్చుబడిపోతే దాన్ని తిరిగి మళ్ళీ పనిచేసే పనిచేసేలాగా చేస్తుంది.
ఓకే
ఓకే అండి, ఆ విధంగా పనిచేస్తుంది, నొప్పులను కూడా తగ్గిస్తుంది.
సార్, ఇది కనిపెట్టడానికి కానీ నార్మల్గా ఎన్ని సంవత్సరాలు పట్టింది?
అంటే బహుశా ఇది నేను కనిపెట్టడానికి పన్నెండు సంవత్సరాలు పట్టింది.
పన్నెండు సంవత్సరాలు.
పన్నెండు సంవత్సరాలు.
ఓకే.
ఎందుకంటే చాలామంది చచ్చుబడినటువంటి కాళ్ళు పక్షవాతంతో బాధపడుతుండడం నేను చూసినప్పుడు చాలా బాధేసింది. ఇంత డెవలప్ అయినటువంటి ఈ సమయం, ఈ దినాల్లో మరి ఎందుకు ఈ అలోపతి వైద్యము పనికి రాకుండా ఇదవుతుంది, ఆ చచ్చుబడినటువంటి నరాలను సరిచేయలేకపోతుంది అని మనం చూసినప్పుడు వారు చేసే వైద్యము, వారు ఇచ్చే అటువంటి మెడిసిన్ మంచియే, కానీ చచ్చుబడినటువంటి కాళ్ళు చేతులు అట్లనే ఉంటున్నాయి. మనిషి అయితే బాగానే ఉంటున్నాడు వ్యక్తి అయితే, కానీ అలాంటి దాన్ని ఏదైనా మందు కనిపెడితే బాగుంటుందని ఆలోచన వచ్చినప్పుడు నేను దీన్ని కనిపెట్టడం జరిగింది. మరి ఈ మెడిసిను చాలామంది పేషెంట్లకు నా దగ్గరికి వచ్చినటువంటి వారికి ట్రీట్మెంట్ చేశాను. వెంటనే పది ఐదు నిమిషాల్లో రిజల్ట్ వస్తుంది. మీకు మరొక వీడియోలో ఆ వ్యక్తులను చచ్చుబడినటువంటి కాళ్ళు చేతులు, పక్షవాతంతో పడిపోయినటువంటి కాళ్ళు చేతులు బాగైనటువంటి వాళ్ళను చూపిస్తాను. ఇదే తైలం రాసి ఆ ఎగ్గుకపోయినటువంటి చేతులు కాళ్ళు తిరిగి మళ్ళా యథాస్థితికి వస్తాయి.
కేవలం పక్షవాతం వచ్చిన వాళ్ళే కాకుండా ఇప్పుడు నే మనం చూస్తున్నాం.
ఓకే,
నాకు పెయిన్ అనేది కూడా ఉందన్నమాట. ఈ నరాలు కొన్ని కొన్ని సార్లు ఏమైతుందంటే స్ట్రెస్ వల్ల కూడా అలా అయిపోతూ ఉంటది.
ఓకే ఓకే
సో, ఇలాంటి నొప్పులకు గాని, కొన్ని కొన్ని విటమిన్ డెఫిషియన్సీ ఉన్న దానిలో కూడా సెట్ అయిపోతుంటాయా సార్?
ఓకే అండి. ఈ తైలం కనుక మనం అక్కడ మర్దన చేసి వేడి నీటితో కానీ లేకపోతే వేడి అన్నంతో కానీ కాపడం పెట్టినట్లయితే ఐదు నిమిషాల్లో నీకు రిలీఫ్ అవుతుంది, వస్తుంది.
హ్మ్. ఓకే.
చూడొచ్చు.
Nice sir. ఇది దేంతో తయారు చేశారు సార్?
ఇది మనము నిమ్మగడ్డితో తయారు చేసామండి.
నిమ్మగడ్డి.
నిమ్మగడ్డి, లెమన్ గ్రాస్ అంటారు కదా, దాంతో తయారు చేసాం.
యాహ్!
స్వచ్ఛమైన నువ్వుల నూనె.
ఆహా!
ఎందుకంటే మాకు ఆయిల్ మిల్ ఉంది, మేమే నువ్వులు తీసుకొని గానుగలో ఆడించి తయారు చేస్తాం. స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెతో మేము ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ చేసి మరి లెమన్ గ్రాస్తో పాటు ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ చేసి ఈ తైలం తయారు చేసాం.
హుహు.
చాలా బాగా పనిచేస్తుంది, వాడి చూడండి.
ఓకే. ఇలా ఎన్ని నెలలు వాడాలి సార్ నార్మల్‌గా ఎవరైనా వ్యక్తికి?
మనకు కనీసానికి ఆరు నెలల కోర్సు ఉంది, కానీ మూడు నెలలు వాడితేనే రిజల్ట్ వస్తుంది.
హ్మ్. ఓకే.
వన్ డేలోనే ఒక ఫైవ్ మినిట్స్లో నీకు రిజల్ట్ కనబడుతుంది, మీరు ఆయిల్ మర్దన చేసి కాపడం పెట్టి చూసుకున్నట్లయితే.
హ్మ్.
ఒకవేళ రాలేదు అంటే నాకు ఫోన్ చేయవచ్చు.
ఉన్న తీవ్రతను బట్టి దానికి తగ్గట్టు అనేది కూడా కోర్స్ ఉంటుందేమో.
ఆ తీవ్రతను బట్టి రిజల్ట్ కనబడుతుంది మనకు.
ఓకే. ఓకే.
ఓకే
సో, మెయిన్‌గా నరాల నొప్పికైతే మనం చూస్తూ ఉంటాం. ఏంటంటే మనం తినే ఇప్పుడు ఫుడ్‌లో ఆహ్, సరైన ఆహ్, పోషకాలు దొరకకుండా ఎంత బాధపడుతున్నామో. సో, అలాంటి వ్యా అంటే వాటిన బరిన అంటే అలాంటి వాటిన బారిన పడినప్పుడు దాని నుంచి మంచి రికవరీ ఆయిల్ అనేది కూడా చెప్పారు సార్.
ఓకే ఓకే తప్పకుండా అండి. ఇప్పుడు ఈనాడు డయాబెటీస్ కారణంగా ఏమవుతుందంటే నరాలన్నీ
హ్మ్.
అందులో రక్తం ఆగిపోయి సరఫరా ఆగిపోయినప్పుడు ఆ నరాలన్నీ అక్కడే చచ్చుబడిపోతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అలాంటి నరాలు కూడా రికవర్ అవుతాయి.
రీసెంట్ టైమ్‌లో చూస్తే ఈ కాళ్ళల్లో వెరికోసిస్ వెయిన్స్ అనేది కూడా వాళ్ళ అంటే దాని బారిన పడే వాళ్ళు కూడా ఎక్కువ మంది అవుతున్నారనమాట.
ఓకే,
మరి దానికి కూడా ఈ రికవరీ ఆయిల్ అనేది పనికొస్తుందా?
చాలా బాగా పనిచేస్తుందండి.
హుహు.
మీరు మర్దన చేసుకోండి. ఎక్కడైతే మీ కాళ్ళు నరాలు ఎక్కడైతే ఉబ్బి ఉంటాయో ఆ నరాల పైన మర్దన చేసి కాపడం పెట్టండి, వెంటనే రికవర్ అవుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
దీని పేరే నరాల రికవరీ ఆయిల్. ఇది నరాలను సరిచేస్తుంది.
ఓకే.
ఈ నూనె, ఈ తైలాన్ని ఎక్కువగా వాడినటువంటి వారు పురుషులు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మరి దాంపత్యంలో కొన్నిసార్లు వాళ్ళు సంభోగం చేసే సమయంలో వారు వెనుకబడిపోతున్నారు.
హ్మ్.
అలాంటి వారి కొరకు చాలామంది నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు, మరి మాకు ఇట్లాంటి ఏదైనా ఉపయోగకరమైన మెడిసిన్ మాకు పంపించండి అని చెప్పినప్పుడు వాళ్ళని దృష్టిలో ఉంచుకొని నేను ఈ మెడిసిన్ కనిపెట్టడం జరిగింది.
ఓకే.
కాబట్టి ఈ మెడిసిన్ వాళ్ళకి ఇచ్చినప్పుడు రిజల్ట్ బాగుంది సార్ అని చెప్తా ఉన్నారు.
ఓకే.
మరి నరాలతో తయారు చేయబడుతుంది పురుషాంగం కనుక, మరి దానికి మనము మర్దన చేసినప్పుడు ఆ నరాలన్నీ తిరిగి సరిచేయబడుతున్నాయి.
హుహు. నరాల నొప్పులనేది కూడా ఏజ్‌తో సంబంధం లేకుండా అనేది కూడా జరుగుతూ ఉంది. అంటే ఇప్పుడు వయసు పైబడిన వాళ్ళు ఎక్కువగా చూసుకుంటే అలాంటి వాళ్ళలో కూడా రికవరీ అనేది కూడా చాలా బావుందా సార్?
ఓకే, ఓకే, కొన్నిసార్లు డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్లకు మరి రక్తము చిక్కగా ఉంటుంది, మరి సన్నని నరాల్లోకి వెళ్ళి తిరిగి అది మళ్ళా గుండెకు చేరడానికి కష్టమవుతుంది.
హ్మ్. హ్మ్.
అలాంటి వారికి మనము ఇది షుగర్ మెడిసిన్ ఇచ్చి దీన్ని ఇస్తాం.
ఓకే. రెండు కలిపి వేసుకోమని చెప్పేసి.
ఒక రెండు కలిపి.
ఆ!
ఇదేమో డయాబెటీస్ని అదుపులో ఉంచుతుంది, ఇదేమో నరాలను సరి చేస్తుంది. ఈ రెండు విధాలుగా, ఇదేమో పైకి వాడుకోవాలి, ఇదేమో లోనికి వాడుకోవాలి.
హ్మ్. ఓకే.
రెండు విధాలుగా వాడుకున్నప్పుడు రిజల్ట్ చాలా బాగుంటుంది.
ఈ రెండు కలిపి వాడితే మంచి రిజల్ట్ ఉం ఉంటుందంటున్నారు కాబట్టి.
ఓకే, తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. ఇదేమో పైకి మర్దన చేసుకోవాలి, అదేమో లోనికి తీసుకోవాలి.
ఆ! ఓకే.
షుగర్ని అదుపులో ఉంచుతుంది, ఇది నరాలను సరి చేస్తుంది.
ఓకే.
ఎక్కడైనా రక్తం ఆగిపోయినట్లయితే తిరిగి ఆ వేడి కాపడం ద్వారా అది కరిగి, మన ఐసు ఏ విధంగా కరుగుతుందో ఆ విధంగా కరిగి మళ్ళీ తిరిగి ఆ మూత్రం ద్వారా చెడు రక్తం బయటికి వెళ్ళ వెళ్ళిపోతుంది.
సార్ ఇప్పుడు ఇవన్నీ వాడే ముందు సో, అంటే వాళ్ళ తీవ్రత ఎలా ఉంటుంది? ఏంటి అని చెప్పేసి ఫస్ట్ మీ దగ్గరకొచ్చి కన్సల్ట్ అవ్వాలనా? లేతే దానికి తగ్గట్టు మందులేమన్నా మారుస్తూ ఉంటారా ఆయుర్వేదంలో?
ఓకే, వాళ్ళు మాకు ఫోన్ చేస్తే సరిపోతుంది, వాళ్ళ సమస్యలు చెప్పొచ్చు, లేదా హాస్పిటల్కు రావచ్చు.
హ్మ్.
మా దగ్గరికి వచ్చినట్లయితే, మా ఆశ్రమానికి వచ్చినట్లయితే మేము వాళ్ళ పరిశోధన చేస్తాం. వాళ్ళని, వాళ్ళకి ఏం ప్రాబ్లం అయింది, ఎందువల్ల అట్లయింది అనేదాన్ని దీర్ఘంగా ఆలోచన చేసి వారికి ఏ మెడిసిన్ ఇస్తే బాగుంటుంది దాన్ని బట్టి మేము మెడిసిన్ ఇది చేస్తాం.
హ్మ్. నరాల రికవరీ దాని గురించి కూడా మీరు చాలా చక్కగా వివరించారు సార్.
ఓకే సార్,
నిజంగా చాలా బావుందనిపిస్తూ ఉంది. అంటే ఒకవేళ నాకు మెయిన్‌గా ఉన్న డౌట్ ఏంటంటే ఈ నరాల నొప్పులు గానీ, నరాలకు సంబంధించింది ఎక్కువగా డయాబెటిస్‌లో చూస్తుంటాం.
ఓకే,
దానికి కూడా రెండు కలిపి వాడితే ఎంత మంచి రిజల్ట్ ఉంటుందని కూడా చెప్పారు.
చాలా బాగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది.
యాహ్!
వాడి చూడండి, తెలుస్తుంది.
ఈ మధ్య కాలంలో చిన్న లేదు, పెద్ద లేదు. ఎవరి దగ్గరైనా నుంచి మనం చూస్తున్న ఇంకొకటి సమస్య ఏంటంటే ఎముకలు విరగడం కానీ, అది వాటంతట క్రాక్ రావడం కానీ, ఏదైనా చిన్న జంప్ చేసినా కానీ ఒక్కొక్కసారి కూలబడిపోతూ ఉంటారు.
ఓకే
మరి వీటి గురించి ఏమన్నా మన దగ్గర ఔషధాలు ఏదన్నా ఉన్నాయా సార్?
ఓకే, చాలా మంచి ఔషధాలు ఉన్నాయండి.
హ్మ్.
ఇప్పుడు మనము ఎముక ఇరగడానికి కారణం మనం తినవలసినే తినకపోవడం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే పూర్వీకులు ఈ నల్లతుమ్మ చెట్టు గమ్ము తినేవారు, ఓకే, తవిసి చెట్టు గమ్ తినేవారు, మరి మద్ది చెట్టు బంక తినేవారు.
అవును. హ్మ్. హ్మ్.
మరి అవి తినడం ద్వారా ఎముకలు దృఢంగా ఉండేటి, మరి మోకాళ్ళలో గుజ్జు పెరిగేది, కీళ్ళలో గుజ్జు సమృద్ధిగా ఉండేది. అలాంటప్పుడు ఎముకలు ఇరగడానికి అవకాశం లేకపోయేది.
హ్మ్.
ఎందుకంటే కింద పడినప్పుడు ఎముక ఒకటిగానే ఇరుగుతుందంటే బలం లేదు కాబట్టి కాల్షియం తక్కువై ఎముకలు ఇరిగిపోతూ ఉంటాయి.
హా!
అలాంటప్పుడు మనం తినాల్సినటువంటి ఆ నువ్వులు ఎక్కువగా తీసుకోవాలి.
హ్మ్.
మరి ఆహారంలో మనం ఇంకా గోర్జిక్కులు లాంటివి కూడా ఎక్కువ తీసుకోవాలి, గోర్చిక్కుడు.
గోరుచిక్కుడు. ఆ!
మరి ఇంకా చూసినట్లయితే ఇది నల్లేరు,
హ్మ్.
చాలామందికి తెలియదు, ఈ మధ్యకాలంలో మనము చూస్తూ ఉన్నాం.
హ్మ్.
కాబట్టి ఇది ఎముకలకు సంబంధించి ఎక్కడైతే ఎముక విరిగిపోవడము, ఎముక క్రాక్ రావడం అలాంటి సందర్భంలో దీని లేత కాడలు కనుక మనం తీసుకొని కొంచెం నూనె లేదా నెయ్యి వేసి వేంపి పచ్చడిలాగా చేసుకొని తిన్నట్లయితే, మరి దీని పేరు వజ్రవల్లి అనే పేరుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వజ్రంలాగా గట్టిగా దృఢంగా మన ఎముకలు తయారవుతాయి.
హ్మ్. ఓకే.
మనం దీన్ని తప్పక ప్రతి కుటుంబము ప్రతి వ్యక్తి తప్పక తింటే మనం ఎన్నిసార్లు కింద పడినా మన ఎముకలు ఇరగవు.
ఓకే.
ఆ సమస్య నుండి మనం కాపాడబడతాం. దీన్ని తినకపోవడం మనం చేస్తున్నటువంటి పొరపాటు.
కానీ ఈ మధ్య కాలంలో ఎవరిని చూసినా కానీ ఏదో ఫాస్ట్ ఫుడ్ అని, ఆహ్, బర్గరు, పిజ్జా అని ఇట్లాంటివి తింటున్నారు గానీ, ఇలాంటివి చాలామంది మర్చిపోయారేమో సార్.
ఓకే, ఇప్పుడు ఈ చెట్టే తెలియదండి, చాలామందికి తెలియదు.
ఆ!
ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో కొంతమందికి తెలుసు. కాబట్టి ఈ చెట్టును మనము ఇంటి దగ్గర పెంచుకోవచ్చు, కుండిలో పెంచుకోవచ్చు. మరి కొంచెము విషపూరితమైంది కాబట్టి దీన్ని శుద్ధి చేయాలి.
హ్మ్. హ్మ్.
ఈ కాడలను మనము కట్ చేసి చింతపండు రసంలో వేసినట్లయితే శుద్ధి అవుతుంది.
హ్మ్.
వెంటనే దాన్ని తీసి వేంపి పచ్చడి చేసుకొని మనం తినవచ్చు.
ఓకే.
మరొక వీడియోలో నేను మీకు చూపిస్తాను ఆ పచ్చడి చేసుకునే విధానం.
ఓకే.
కాబట్టి దీంతో పాటు మనము ఆ తయారు చేసినటువంటి ఎండించి దీన్ని మనము చూర్ణం చేసి టాబ్లెట్ రూపంలో చేసుకోవచ్చు, లేదా మనము దీన్ని నేరుగా కూడా తీసుకోవచ్చు, అప్పడాలాగా చేసి అందులో కలిపి మనం తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఆ విధంగా తీసుకోవచ్చు, పచ్చడి చేసి తీసుకోవచ్చు. కాబట్టి నేరుగానైతే తినడానికి లేదు, ఎవరు తినవద్దు, అట్లా విషపూరితమైంది కాబట్టి శుద్ధి చేసినాకనే తినాలి.
హుహుహు. ఓకే. హ్మ్. ఓకే.
మరి దీంతో తయారు చేయబడినటువంటి చూర్ణం, దీంట్లో ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి మేము ఈ పౌడరు, ఈ టాబ్లెట్స్ మేము తయారు చేయడం జరిగింది.
ఓకే.
మరి టాబ్లెట్స్ని చూడండి,
ఇది పౌడర్ అంటే పౌడరు, లేకపోతే టాబ్లెట్ విధానం ప్రకారం అయితే టాబ్లెట్ ప్రకారం.
టాబ్లెట్ అంటే టాబ్లెట్. ఓకే, మనం టాబ్లెట్ వేసుకోవచ్చు ఉదయం సాయంత్రం.
హ్మ్.
ఈ పౌడర్ అయితే పాలలో కలుపుకొని తీసుకోవచ్చు.
ఓకే.
ఓకే, ఆ విధంగా మనం తీసుకున్నట్లయితే ఇరిగినటువంటి ఎముకలు అతుక్కుంటాయి, ఆ ప్యాచర్ అయినటువంటి ఎముకలు తిరిగి అతుక్కుంటాయి. మళ్ళీ నొప్పి తగ్గిపోతుంది, వాపు తగ్గిపోతుంది.
ఓకే.
మీకు కావాలంటే వాడి చూడండి, తప్పక తెలుస్తుంది, నొప్పి వెంటనే తగ్గిపోతుంది.
హ్మ్. ఓకే.
ఈ టాబ్లెట్ చేస్తూ ఇవి వెల్లుల్లితో మేము తయారు చేసాం ఆ టాబ్లెట్స్.
ఓకే.
మరి దీంట్లో ఇంకా కొన్ని కలిపి ఇంగ్రీడియంట్స్ కలిపి మేము తయారు చేసాం.
హ్మ్.
వెల్లుల్లి నొప్పులను తగ్గిస్తుంది, మరి వాపులను తగ్గిస్తుంది, ఎముక అతికేలాగా చేస్తుంది.
హుహు.
కాబట్టి వెల్లుల్లితో తయారు చేసినటువంటి టాబ్లెట్స్ దీన్ని కలిపి మళ్ళీ ఇంకా ఈ పౌడరు తెల్లమద్దితో తయారు చేశాం.
తెల్ల మద్ది.
తెల్లమద్ది చెట్టు అర్జున అంటారు, మరి దాంతో తయారు చేయబడినటువంటి పౌడర్ ఇది.
ఆ! ఆహా! ఓకే.
మనం పాలలో కలుపుకొని వాడుకోవచ్చు.
హ్మ్.
ఆ విధంగా వాడుకున్నట్లయితే తిరిగి ఎముకలు దృఢంగా అవుతాయి.
సార్ ఇప్పుడైతే విరగన వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది ఏంటంటే కొంచెం వీక్నెస్గా అనిపిస్తూ ఉంటుంది, ఏదో కొంచెం తేడాలా అనిపిస్తూ ఉంటుంది.
ఓకే ఓకే
సో అలాంటి నార్మల్గా ఉన్న వాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చా?
అలాంటి వాళ్ళు ముందు జాగ్రత్తగా మనం తీసుకోవచ్చు.
ఓకే.
ఒకవేళ దీన్ని తీసుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఏముండదు.
హ్మ్.
మరి గుండె జబ్బు వచ్చేటువంటి వారికి రాకుండా కాపాడుతుంది.
ఇది ఇది ఇందులో అది కూడా యాడెడ్గా.
తెల్లమద్ది, ఆ తెల్లమద్ది మనము ఎముకలు ఇరిగినా అతికిస్తుంది, ఒకవేళ ఇరగకుండా కాపాడుతుంది.
ఆహా! ఓకే. దృఢంగా తయారు చేయడానికి మాత్రం ఉపయోగపడుతుంది.
ఆ దీన్ని దీన్ని మనం వాడుకోవచ్చు, దీన్ని మనం వాడుకోవచ్చు. ఈ రెండు విధాలుగా దీన్ని వాడుకున్నా మనకు ఫలితం ఒకేలాగా ఉంటుంది.
ఓకే.
ఆ టాబ్లెట్స్ రూపంలో ఉన్నది కాబట్టి మనం టాబ్లెట్స్ కూడా వాడుకోవచ్చు, పౌడర్ కూడా వాడుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ఉన్న మాలాంటి <chuckles> జనరేషన్కి అయితే ఎక్కువగా మేము పౌడర్ కంటే టాబ్లెటే యూజ్ చేస్తుంటాం కాబట్టి.
టాబ్లెట్ అనుకూలంగా ఉంటుంది కాబట్టి టాబ్లెట్ వేసుకుంటే ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకున్నట్లయితే ఎముక విరిగినటువంటి ఎముక త్వరగా అతుకుతుంది.
హ్మ్.
మరి వెల్లుల్లితో ఎక్కడైతే ఆ వాపు ఇరిగిపోయి బాధ ఉంటుందో కొంచెము మనము కాపడం పెట్టినట్లయితే మర్దన చేసి రిజల్ట్ చాలా బాగుంటుంది.
ఓకే.
మీరు వాడి చూడండి. ఒకవేళ రిజల్ట్ లేకపోతే నాకు ఫోన్ చేయవచ్చు.
తెలుగులో ఒక సామెత అనేది కూడా ఉంది సార్, నల్లేరు మీద నడక అని కూడా అంటుంటారు.
ఓకే,
చాలా సాఫీగా నడి నడిచిపోవడం అంటారు.
అవునండి, అదే నల్లేరంటే ఇదే.
ఓకే.
కాబట్టి నల్లేరు మీద నడకనే సామెత అట్టిగా పుట్టలేదు.
హ్మ్.
కాబట్టి మనము నీటిలో వెళ్ళేటప్పుడు బండి ఏదైనా ఆ బురదలోకి పోయినప్పుడు దీని మీద దీన్ని వేసి దీని మీదకి వెళ్ళి బండిని నడిపించుకొని వెళ్ళేవారు పూర్వీకులు.
హ్మ్.
ఎడ్ల బండి కావచ్చు, మరి అలాంటిది.
పూర్వీకులు. ఆ!
కాబట్టి మనకు దీని మీద నడక నడిచేలాగా చేస్తుంది మనల్ని.
హ్మ్.
కుంటి ఏదైనా కాలు దెబ్బ దాకి విరిగిపోయినప్పుడు కుంటాల్సినటువంటి పని లేదు.
హ్మ్. హ్మ్.
ఆ నొప్పి నుండి మనకు విముక్తినిస్తుంది, మంచిగా నడిచేలాగా చేస్తుంది.
ఓకే.
కాబట్టి మనం దీన్ని వాడుకొని మనము వెముక విరిగి బాధపడి హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేయించుకొని లక్షలకు లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ మె ఈ మెడిసిన్ ఈ నల్లేరుని కనుక మనం పచ్చడి చేసుకొని తింటే సరిపోతుంది. ఒకవేళ పచ్చడి కాకపోయినా మనం ఎండించి మరి వడియాలు చేసుకొని తినవచ్చు, అప్పడాల్లాగా చేసుకొని తినవచ్చు, లేదా టాబ్లెట్ రూపకంగా మనం చేసుకొని తినవచ్చు.
ఓకే. ఓకే.
ఏ విధంగానైనా మనం వాడుకోవచ్చు. మనకు కావాల్సినటువంటి ఆ వెముకలకు సంబంధించినటువంటి సమస్యలన్నింటి నుండి ఇది మనల్ని కాపాడుతుంది. మరి దీన్ని మనము వాడుకోకపోవడం కారణంగానే ఈ ఎముకలు ఇరిగిపోవడం, అటు పడంగానే ఇటు ఇరిగిపోతున్నాయి.
యాహ్!
ఎందుకంటే బలహీనమైనటువంటి ఎముకలు ఎందుకు వస్తున్నాయి అంటే నేను ఇంతకుముందు చెప్పాను కదా, మరి నల్లతుమ్మ బంక దాన్ని తప్పక తినాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్నిసార్లు కింద పడినా ఇరగకుండా దృఢంగా ఉంటాయి ఎముకలు.
ఓకే.
నల్లతుమ్మ చెట్టు తెలియదు, ఆ గమ్మ ఎట్లాంటిదో తెలియదు, తినేటువంటి అవకాశం ఇప్పటి వాళ్ళకు లేదు, అది దొరకదు.
హ్మ్.
కాబట్టి అక్కడక్కడ ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతుంది. దాన్ని తెచ్చుకొని మనం వాడుకున్నట్లయితే భవిష్యత్తులో మనకు కింద పడినా ఎముకలు ఇరగకుండా మనల్ని కాపాడతాయి. ఈ ఔషధ మొక్కల్ని మనం వాడుకొని మనము అలాంటి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వాడుకున్నట్లయితే మనకు ఆ సమస్యలు రాకుండా మనల్ని మనము కాపాడుకోవచ్చు.
చాలా చాలా చక్కగా వివరించారు గంటా ఆనందం గారు. మెయిన్గా ఏంటంటే మీకు వచ్చిన బిరుదుకు పర్ఫెక్ట్గా ఆపద్ బాంధవుడు అని ఏ ముహూర్తాన మీకు ఆ బిరుదు అనేది ఇచ్చారో సో దానికి తగ్గట్టే మరి చాలా చక్కటి ఔషధాలు అనేది కూడా కనిపెట్టారు.
ఓకే, thank you అండి.
సో ఈ వీడియోలో ఎంతోమందికి అవసరమైన సో చాలా టిప్స్ కానీ అండ్ మీరు చూపించిన మందులు కానీ చాలా బాగున్నాయి. ఆర్డర్ చేయాలంటే ఆ ప్రాసెస్ ఏంటి సార్?
ఓకే అండి, మా మేము మంచిర్యాలలో ఉంటాం. మా క్లినిక్ మంచిర్యాలలో ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు రావచ్చు. మరి గూగుల్లో లొకేషన్ చూసుకొని రావచ్చు. మరి ఆనందం ఆయుర్వేదం మంచిర్యాల అంటే మాకు మా లొకేషన్ కనబడుతుంది. లేదా మీరు ఫోన్ చేయవచ్చు, ఫోన్ నెంబర్ ఉంటుంది. మరి మా phone number nine eight four nine four two six five two four. మరి ఫోన్ చేసి మీరు రావచ్చు అక్కడికి. ఒకవేళ రాలేని పరిస్థితుల్లో కనుక మీరు ఉన్నట్లయితే మాకు ఫోన్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకున్నట్లయితే మేము మెడిసిన్ పంపిస్తాం.
Okay,
courier ద్వారా మీ ఇంటికి మెడిసిన్ వస్తుంది.
so thank you thank you so much sir. చాలా చక్కటి చిట్కాలు కానీ చాలా చక్కటి ఔషధాలు అనేది కూడా చెప్పారు. మరి చూసిన వారు ఎవరైనా కానీ మీకు కూడా సో ఈ సమస్యలతో బాధపడుతున్నారు, ఆయుర్వేదం మీద మీకు కూడా నమ్మకం అయితే ఉంది అని అంటే మాత్రం ఆనందం ఆయుర్వేదం అనేది కూడా గూగుల్లో కూడా ఉంటుంది. అండ్ దానికి సంబంధించిన నెంబర్ కూడా కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది, చూసి మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya.